Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మార్చి 2 ఉదయం 7 గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల సమాచారంలో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన జీతాల బిల్లులు కానీ, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ల బిల్లులు కానీ నిన్న మధ్యాహ్నానికి దాదాపుగా అన్ని బిల్లులు అయితే ఈ కుబేర్లోకి రావటం జరిగింది. అక్కడి నుంచి పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు అయితే దాదాపుగా నిన్న అర్ధరాత్రి వరకు అయితే జమ కావటం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు ఒక 70 to 75% పెన్షన్లు అయితే జమ కావటం జరిగింది. మిగిలిపోయినటువంటి పెన్షన్లకు సంబంధించి బిల్లులు ముఖ్యంగా రాయలసీమ పరిధిలోని ఉండేటువంటి పెన్షన్లకి ఆ బిల్లులు అయితే జమ కాలేదు. వాటి యొక్క పేమెంట్ స్టేటస్ను చూసినట్లయితే బ్యాచ్ నెంబర్ 0తో అవి అలాట్మెంట్ కావటం జరిగింది. ఈ విధంగా బ్యాచ్ నెంబర్ 0తో అలాట్మెంట్ అయినటువంటి ఈ పెన్షన్ బిల్లులు మరికొద్ది సేపట్లోనే జమ అవుతాయి. ఇక ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులు నిన్న అర్ధరాత్రి వరకు కూడా అవి ఇంకా ఆర్బీఐ యూక్యూబీలోనే ఉన్నాయి. తాజాగా ఈరోజు ఉదయం నుంచి ఉద్యోగుల బిల్లులను చూసినట్లయితే అవి వాటికి కూడా బ్యాచ్ నెంబర్స్ 0తో అలాట్మెంట్ అయ్యాయి. మరికొద్ది సేపట్లో వీరికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి వీరికి జీతాలు అనేటువంటివి జమ అవుతాయి అని చెప్పవచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.